స్పెషల్ ప్రశ్నలో మూడో వీడియో అండి, తప్పకుండా వచ్చే అవకాశము. సో ఇక్కడ వరకు అయిపోయింది. పోతన గారి మొదటి రచన వీరభద్ర విజయం, తొలి దండకము భోగిని దండకం, తెలుగులో పెద్ద పురాణం మహాభాగవతం. తెలుగులో మొదటిసారిగా తన కృతిని నరాంకితం చెయ్యనని చెప్పింది, డిఎస్లో కూడా వచ్చింది క్వశ్చన్, ప్రతిజ్ఞ చేసిన కవి. తర్వాత గజల్స్ను తెలుగుకు పరిచయం చేశారు ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. సో శాసన సాహిత్యంలో తెలుగు భాష వికాసంపై పిహెచ్డి చేసింది చిన్నూరి నరసింహశాస్త్రి. పలనాటి వీరచరిత్ర తెలుగులో తొలి వీరగాథ కావ్యం ఎవరు? శ్రీనాథుడు గారు. క్రీడాభిరామం తెలుగులో తొలి యక్షగానం ప్రస్తావన కనిపిస్తోంది, తొలి హేళనా కావ్యం. తర్వాత ఆంధ్ర దీపికకు వ్రాయబడిన పీఠిక తొలి తెలుగు పీఠిక గూడూరి సీతారాం. తొలి తెలుగు కథకురాలు బండారు అచ్చమాంబ. నోబెల్ బహుమతి అందుకున్న తొలి భారతీయుడుగా ఠాగూర్ గారు. తొలి నీతి శతకం సుమతి శతకం, బద్దన కంద పద్యాలు.